దీప కార్తీక్ వాళ్ళిద్దరూ కూడా శివనారాయణ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక శివనారాయణ కార్తీక్ పెట్టిన కండిషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కార్తీక్ దీప వాళ్ళిద్దరూ కూడా వచ్చి శివనారాయణ వాళ్ళ ముందు నిలబడతారు. ఇక శివనారాయణ అయితే చెప్పండి మీ కండిషన్ ఏంటో చెబుతాను అన్నారు, అది ఏంటో చెబితే మేము చేస్తామని చెప్పి శివనారాయణ అంటాడు. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే మీతో పాటు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా దీనికి అంగీకరించాలి అని చెప్పి కార్తీక్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న పారిజాతం అయితే అంటే మేము కూడా సరేలే ఒలే జ్యోత్స్న నువ్వు కూడా ఊ అనవే అని చెప్పి పారిజాతం అంటుంది. దాంతో జ్యోత్స్న అయితే మా పెద్దలు ఏమంటే అదే అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, ఆడదాని మెడలో తాళి పడ్డాక మళ్ళీ ఆ తాళిని తీసేది భర్త చనిపోయినప్పుడే, కానీ ఇప్పుడు నా భార్య మెడలో తాళిని తెంచేశారు, ఆ బాధ నా భార్య 24 గంటలుగా భరిస్తూనే ఉంది, కాబట్టి దానికి పరిష్కారం ఒక్కటే ఉంది అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర దశరథ అయితే ఏంటి ఆ పరిష్కారం చెప్పు, ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి దశరథ అంటాడు. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే మళ్ళీ నా భార్యకి నాకు పెళ్లి జరిపించండి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే దశరథ అయితే ఏంటి కార్తీక్ ఇది చాలా చిన్న విషయమే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇది మీకు చిన్న విషయమే అవ్వచ్చు, కానీ ఇదే మాకు కావాలి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో దశరథ అయితే సుమిత్ర నువ్వు వెళ్ళి పసుపు తాడు సిద్ధం చేసి తీసుకుని రా అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే కార్తీక్ అయితే ఆగండి ఆగండి మేడం, నేను అడిగింది ఇలా కాదు, మాకు మళ్ళీ పెళ్లి జరిపించండి అంటే అంగరంగ వైభవంగా ఆ దీప తల్లిదండ్రుల ప్లేస్లో మీరిద్దరూ కూర్చోవాలి, సుమిత్ర మేడం దశరథ సార్ కూర్చుంటేనే వాళ్ళిద్దరూ కూడా దీప తల్లిదండ్రులుగా కూర్చొని నా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి పెళ్లి జరిపించండి, ఇలా ఇదే నా కండిషన్, ఇలా జరిగితేనే మీరు నేను పెట్టిన కండిషన్కి ఒప్పుకున్నట్టు అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దీప తల్లిదండ్రులుగా దశరథ సుమిత్రలను కూర్చోమంటే అక్కడ ఉన్న సుమిత్ర దశరథులు ఆలోచిస్తూ ఉంటారు. ఈ కండిషన్కి ఒప్పుకున్నారా సరే సరే, లేదంటే ఏం చేస్తానో తర్వాత మీ ఊహకే అంకితం అని చెప్పి అంటాడు. దాంతో దశరథ అయితే సరే మీ పెళ్ళిని మా ఇద్దరం దగ్గరుండి జరిపిస్తామని చెప్పి దశరథ కార్తీక్కి మాట ఇస్తాడు. అది విని జ్యోత్స్న షాక్ అవుతుంది. Please subscribe.